క్రీస్తు మన కొరకు లేచెను. హల్లెలూయా. క్రీస్తు మన పాపముల కొరకు మరణముని జయించి మూడవ రోజున తిరిగి లేచెను. హల్లెలూయా. అందరికీ దేవుని నామమున శుభాభివందనములు. అందరూ దేవుని కృప పొందుకోవాలని నా ప్రార్థన. ఆమెన్. Praise Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము ఏప్రిల్ నెల 20వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా, ఈరోజు పరిశుద్ధమైన ఆదివారము. దేవుడు పునరుత్థానమును జయించి తిరిగి లేచిన ఈ రోజున దేవుని వాక్యము ఇలా తెలియజేస్తుంది. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, పునరుత్థానమును జీవమును నేనే. అవును, యేసును విశ్వసించిన ప్రతి వ్యక్తి శారీరక మరణం పొందుతారు. అది సమృద్ధి గల జీవానికి, దైవ సహాయానికి మార్గము. అతడు దేవునితో నిత్యము జీవించును. అతడు ఎన్నటికిని జీవించే నూతన శరీరము లభించును. అతడు ఎన్నటికీ జీవించును అనే మాట పునరుత్థానాన్ని సూచిస్తుంది. అటువంటి కృప, దేవుని ఆశీర్వాదములు మనపై ఉండాలని నా ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు చూడని వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. అందులో మమ్మల్ని శ్రేష్ఠులుగా ఉంచి మాకు మరొక నూతన దినాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మా ఉద్యోగాలలో, మా పనులలో, మా ప్రయాణాలలో మాకు తోడై ఉండి మీ యొక్క సన్నిధిలో గడపడానికి మీ పరిశుద్ధమైన ఆదివారమున మీరు తిరిగి లేచిన దినమునను మేము జ్ఞాపకం చేసుకుంటూ మేము స్తుతించడానికి, ఆరాధించడానికి మీ యొక్క కృపను మాకు దయచేయండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయాకిరీటం ఇచ్చి, వారికి ఆరోగ్యం ఇచ్చి, మంచి బ్రతుకును బ్రతకడానికి సహాయం కలిగించండి. అలాగే ఈరోజు వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహం రోజు చేసుకున్న వారు కానీ నూతనమైన జీవితం వారికి ఇచ్చి, కొత్త జీవితంలో వారు ఫలించి అభివృద్ధి పొంది వారి బిడ్డలను మీ తట్టు తిప్పేలాగా వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే వారి వారి ఉద్యోగాల నిమిత్తము, వారి వారి ప్రయాణాల నిమిత్తము అనేక చోట్లకు ఒంటరిగా వారి కుటుంబాలను, వారి తల్లిదండ్రులను, వారి గ్రామస్తులను, వారి భార్య బిడ్డలను, వారి సంఘాలను విడిచి దూర దూర ప్రయాణాలు చేస్తున్నారు.
వారి ఉద్యోగాలలో వారికి తోడై ఉండండి. వారు చేసిన ఉద్యోగాలలో, వారు డ్రైవింగ్ చేస్తున్నా కానీ, ఆఫీసులో పనిచేస్తున్నా కానీ, ఇంట్లో పనిచేస్తున్నా కానీ, ఎడారులలో పనిచేస్తున్న వారు కానీ, వ్యవసాయం చేస్తున్న వారు కానీ, అలాగే కూలి పని చేస్తూ బ్రతుకు జీవిస్తున్న వారు కానీ అందరికీ జయమునివ్వండి. వారికి అభివృద్ధి పరచండి, వారిని ఫలింపచేయండి, వారి జీతమును ఆశీర్వదించండి. ఈ రోజున నూతన గృహం కట్టుకోవాలనుకున్న వారికి, నూతన గృహంలోకి వెలుచున్న వారికి పరిశుద్ధాత్మను కంచెని వేసి వారికి ఆ కుటుంబంలో నూతనమైన గృహంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు తండ్రి, వారిని పరిశుద్ధాత్మను వారికి దయచేసి వారి కుటుంబంలో ప్రతిరోజు కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని ప్రార్థించడానికి, మిమ్మల్ని పూజించడానికి అటువంటి ధన్యతను వారికి దయచేయండి. అలాగే ఈ రోజున తండ్రి ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుచున్నారు. నాయన, వారి అనారోగ్యమును దూరపరచండి, స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యమైన వారికి దయచేసి ఆరోగ్యాన్ని ఇస్తారని, వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లు కానీ, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, నర్సులు కానీ, గవర్నమెంట్ నర్సులు కానీ అందరినీ ప్రేమతో కాపాడి వారికి జ్ఞానాన్ని, తెలివిని, ఆరోగ్యాన్ని ఇస్తారని, నాయన నీ చిత్తమైతే మీ పరలోక రాజ్యములో మమ్మల్ని చేర్చుకుంటారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ క్రీస్తు నామమున మరోసారి వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమెన్.